చేతన డిబేట్ కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు telangana రాష్ట్రంలో గతంలో ఉన్నటువంటి ధరణి, ధరణి తర్వాత కొత్తగా వచ్చిన ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి రెవెన్యూ నూతన విధానాలు, అలాగే సమగ్రంగా రెవెన్యూ వ్యవస్థ వాటి లోతుపాతులపైన అవగాహన ఉన్నటువంటి తహసీల్దార్, ప్రస్తుతం న్యాయవాదిగా పనిచేస్తున్నటువంటి లింగంపల్లి భద్రయ్య గారి దగ్గర మనం ఉన్నాం. వారు రెవెన్యూకు సంబంధించినటువంటి అవగాహన మనం కల్పించబోతున్నారు. వారితో మనం విషయాలు పంచుకుందాం. నమస్తే.
Chetana News నమస్కారం. ప్రస్తుతం ఈ telangana ప్రభుత్వం భూమి హక్కుల చట్టం 2024 బిల్లును ప్రజల్లోకి తీసుకొచ్చారు. ఇందులో ఉన్నటువంటి ఏమైనా లోపాలుంటే దాన్ని ప్రజాభిప్రాయ సేకరణ కొరకు దాన్ని సవరించడానికి ప్రజల్లోకి పంపారు. మరి దీని మీద విస్తృతంగా ప్రజలు, మేధావులు అందరూ చర్చించి దాని మీద అభిప్రాయాలు చెప్తున్నారు. మరి ఈ నూతన చట్టం 2024 కంటే ముందు కూడా పట్టదారు పాసు పుస్తకం, భూమి హక్కులు మరి పట్టదారు పాసు పుస్తకంలో చట్టం 1971 ఉన్నది. తర్వాత దానికి సంబంధించి రూల్స్ 1989లో రూల్స్ తయారైనాయి. అదేవిధంగా గత ప్రభుత్వం పట్టదారు పాసు పుస్తకంలో చట్టం 2020 అనేది ఒక dharani portal తోటి తీసుకొచ్చారు. మరి ఇప్పుడు తీసుకురావాల్సిన అవసరం ఏమిటి అంటే, మరి పోయిన ధరణిలో ధరణి వల్ల అంటే ధరణి చట్టం వల్ల కొన్ని రెక్టిఫికేషన్స్, తప్పులు జరిగినాటికి సవరణలు ఇబ్బందికరంగా ఉన్నాయని చెప్పి దాన్ని ప్రజల ఇబ్బందులు పడకుండా క్విక్ డిస్పోజల్ కొరకు మరి చట్టాన్ని తీసుకొచ్చారు. ఈ చట్టంలో 20 సెక్షన్లు ఉన్నాయి. అందులో సెక్షన్ 220 సబ్ సెక్షన్ 20 అనేది రికార్డింగ్ అథారిటీ. రికార్డింగ్ అథారిటీని తహసీల్దారు మరియు ఆర్డీఓని ఇద్దరిని పెట్టారు. రికార్డింగ్ అథారిటీ అంటే ఒక ఉత్తర్వు దాన్ని క్రియేట్ చేయటం కానీ, అప్డేటింగ్ ఆఫ్ రికార్డ్స్ కానీ, మళ్ళీ మెయింటైనింగ్ ఆఫ్ రికార్డ్స్ కానీ, ఇవన్నీ బాధ్యతలు చేపట్టే వాళ్ళు చేసేవాళ్ళని రికార్డింగ్ అథారిటీ అంటారు రెవెన్యూ పరిభాషలో. మరి ఇంతకుముందు మరి రికార్డింగ్ అథారిటీ పాత యాక్ట్ 1971 యాక్ట్ సెక్షన్ 5లో తహసీల్దార్ అనేవారే రికార్డింగ్ అథారిటీ. మరి కొత్త సెక్షన్లో 2 సబ్ సెక్షన్ 20లో ఆర్డీఓని కూడా చేర్చారు. దీన్ని సవరించాలి. ఆర్డీఓ అనేవారు అప్పలేట్ అథారిటీ ఉండాలి. తహసీల్దార్ చేసిన పని అప్పీల్ మీద అప్పలేట్ అథారిటీ డిస్కషన్ కొరకు పైన తీర్పు ఇవ్వడానికి ఉండాలి తప్ప అతను స్వయంగా రికార్డింగ్ అథారిటీ ఉండటానికి అది కరెక్ట్ కాదు. అదేవిధంగా సెక్షన్ 4 ఉన్నది. 4 సబ్ సెక్షన్ 1లో ఏం రాశారంటే కొత్త యాక్ట్లో సర్వే అండ్ బౌండరీస్ యాక్ట్ 1923 ప్రకారం భూములన్నీ రీసర్వే చేస్తారు. చేసిన తర్వాత దాంట్లో రికార్డ్స్ అన్ని అప్డేషన్ జరుగుతాయి అన్నారు. మరి దాన్ని అనుసరించి మరి ఖచ్చితంగా ఈ ప్రభుత్వం దాని సర్వే అండ్ బౌండరీస్ యాక్ట్ ప్రకారం రీసర్వే చేయాలి. తర్వాత రికార్డ్స్ అన్ని అప్డేట్ చేయాలి. అదే సెక్షన్లో మళ్ళా సబ్ సెక్షన్ 6లో పొజిషన్ గురించి రాశారు. పొజిషన్ కూడా రికార్డ్ చేస్తామని చెప్పారు. మరి పొజిషన్ రికార్డ్ చేస్తా అంటే అది మాన్యువల్ పానా, మరి పాత సిస్టమ్ లాగా మాన్యువల్ పాని తీసుకొస్తారా, లేకుంటే మరి వెబ్ పోర్టల్ మరి ధరణి సైట్లో పానీలో పొజిషన్ కాలం అనేది లేదు, ఓన్లీ పట్టదారు కాలం వరకే ఉన్నది. దాంట్లో పొజిషన్ కాలం ఇన్సర్ట్ చేసి తీసుకొస్తారా అనేది దాని మీద స్పెసిఫిక్గా లేదు. ఖచ్చితంగా పొజిషన్ కాలం అనేది ఉండాలి. ఇంకోటి సెక్షన్ 6లో ఈ regularisation of unregistered sale deeds, ఇవి పవర్స్ అనేటి సాదా బైనామాలు. తెలంగాణలో దాదాపు భూముల కొనుగోలు అనేటివి కూడా సాదా కాగితాల మీద ఉంటాయి. అవి రెగ్యులరైజ్ చేయడానికి ఫామ్ 10 కింద దరఖాస్తు పెట్టుకుంటారు. దాన్ని ఇంతకుముందు కాంపిటెన్సీ తహసీల్దార్ ఉండేది, మరి ఇప్పుడు దాని మీద ఇప్పుడు ఆర్డీఓ గారికి పవర్స్ ఇచ్చారు. మరి అది కూడా కరెక్ట్ కాదు. అది మండల స్థాయిలోనే డిస్పోజల్ ఉండాలి. ఫామ్ 10 దరఖాస్తులు, అన్రిజిస్టర్డ్ సేల్ డీడ్స్ కూడా డిస్పోజల్ మండల స్థాయిలోనే ఉండాలి. ఇంకోటి ఈ సెక్షన్ 7(3లో ఏమన్నారంటే తహసీల్దార్ అనేవారు ఏమైనా ఏది మన will deed successions మాత్రమే, అంటే వీల్నామాలు మరియు వారసత్వ మార్పిడి సంబంధించిన పట్టా మార్పిడి వరకే అతనికి అధికారాలు ఉంటాయి. నోటీసులు జారీ చేసి అతను రికార్డులో ఇన్కార్పొరేట్ చేస్తారు అని చెప్పారు. మరి అట్లా కాకుండా ఈ సెక్షన్ 8లో ఆ పవర్స్ రిమైనింగ్ ఏవైతే ఉన్నాయో, ఏది ముటేషన్స్, ఏది other than will deed, succession deed కాకుండా రిజిస్టర్డ్ సేల్ డీడ్స్ ఉంటాయి, గిఫ్ట్ డీడ్స్ ఉంటాయి, 38E certificates ఉంటాయి, తర్వాత ఓఆర్సీ సర్టిఫికేట్లు ఉంటాయి, ఫామ్ డి సర్టిఫికేట్లు, మిగతా చాలా ఉంటాయి. ఆ సర్టిఫికేట్స్ అన్ని అవన్నీ ఆ ప్రొసీడింగ్స్ అన్ని ఆర్డీఓ గారికి ఇచ్చారు సెక్షన్ 8 కింద అధికారం అనేది. అది కూడా కరెక్ట్ కాదు. ఎలాంటి ముటేషన్ కానీ ముటేషన్స్ సంబంధించిన అన్ని కూడా తహసీల్దార్ లెవెల్లే ఉండాలి, మండల స్థాయిలోనే ఉండాలి. అట్లయితేనే ప్రజలకు ఇబ్బంది లేకుండా డిస్పోజల్ ఉంటుంది. దాని మీద ఏమైనా ఇబ్బంది జరిగితే ఓన్లీ ఆర్డీఓ అనేవారు అప్పలేట్ అథారిటీ ఉండాలి. అట్లా కాకుండా ఈ ముటేషన్ సంబంధించి ఆర్డీఓ గారికి పెట్టడం అనేది కూడా అది ఈ కొత్త యాక్ట్లో అది కరెక్ట్ కాదు.
అదేవిధంగా పట్టదారు పాస్ పుస్తకాలు జారీ చేయటం సెక్షన్ 10(1) కింద ఉన్నది. అది కూడా గతంలో కూడా 1989 rules 26 sub rule 6 కింద మరి ఎవరైతే భూమి మీద పట్టా అండ్ పొజిషన్ రెండు ఉన్న వాళ్ళకే పాస్బుక్ అంటే ఎలిజిబుల్ ఖాతా కింద ట్రీట్ చేసి మరి పాస్ పుస్తకాలు ఇచ్చేవాళ్ళు. అదేవిధంగా ఇక్కడ కూడా సెక్షన్ 10 సబ్ సెక్షన్ 1 కింద పట్టదారు పాస్ పుస్తకం అనేది చెప్పారు. అదేవిధంగా సెక్షన్ 10 సబ్ సెక్షన్ 4లో మరి దాని మీద ఏమైనా తప్పులు పొరపాట్లు జరిగితే మాత్రం దాన్ని రెక్టిఫైయింగ్ అథారిటీ మళ్ళీ తహసీల్దార్ అని చెప్పారు. అది తహసీల్దారే అదే ఉండాలి. ఎందుకంటే పాత ఓల్డ్ యాక్ట్ 1971లో కూడా సెక్షన్ 5 సబ్ సెక్షన్ 6 కింద తహసీల్దార్కే పవర్స్ ఉన్నాయి. అదేవిధంగా ఇప్పుడు మళ్ళా సెక్షన్ అపీల్స్ సెక్షన్ 14 పెట్టారు. దాని కింద ఈ ఆర్డీఓ కానీ తహసీల్దార్ కానీ రికార్డింగ్ అథారిటీస్ ఇద్దరిని పెట్టారు కాబట్టి వీళ్ళిద్దరు ఇచ్చిన ఆర్డర్స్ మీద కలెక్టర్ గారు పవర్స్ ఉన్నాయి. అప్పలేట్ అథారిటీ సెక్షన్ 4 కింద కలెక్టర్ అనే చెప్పారు. అంటే తహసీల్దార్ ఇచ్చిన ఆర్డర్ మీద ఛాలెంజ్ చేయడానికి కానీ, ఆర్డీఓ ఇచ్చిన ఆర్డర్ మీద ఛాలెంజ్ చేయడానికి కానీ కలెక్టర్ గారి దగ్గర 30 డేస్ లోపల అంటే అప్పలేట్ ఫస్ట్ అప్పీల్ అనేది డిస్ట్రిక్ట్ కలెక్టర్ పెట్టారు. అదేవిధంగా మరి ఇది ఇంతకుముందు గతంలో పాత ఆర్ఆర్ యాక్ట్ చూసినట్టయితే section 5(5) sub section 5 1971 act section 5 sub section 5 కింద, అదేవిధంగా రూల్స్ 89 రూల్స్లో 22A కింద ఆర్డీఓ గారు ఉండేది appellate authority, first appellate authority. మరి సెకండ్ అప్పలేట్ అథారిటీ అప్పుడు రివిజన్ పిటిషన్ సెక్షన్ 9 కింద ఉండేది, రూల్ 23 కింద. మరి ఇప్పుడు సెక్షన్ 15 కింద అది సిసిఎల్ఏకు గవర్నమెంట్ పెట్టారు. అది ప్రజల్లోకి అది రైతులకు ఇబ్బందికరం. ఏదైనా ఫస్ట్ అప్పీల్ కానీ సెకండ్ అప్పీల్ కానీ అది ఇక్కడ మన జిల్లా స్థాయిలోనే ఉండాలి తప్ప మరి రైతులు సిసిఎల్ఏ పోవటం, చీఫ్ కమిషనర్ అండ్ అడ్మినిస్ట్రేషన్ కానీ గవర్నమెంట్ పోవటం కానీ అది కరెక్ట్ కాదు. దీన్ని కూడా ప్రభుత్వం సవరించాలి. ఎందుకంటే మనం పోయిన ధరణిలో మనం చూసినాం, ధరణిలో పొజిషన్ కాలం అనేది లేదు, ఓన్లీ పట్టేదారు కాలం వరకే తీసుకున్నాడు. దానివల్ల చాలా సమస్యలు వచ్చినాయి. ఒక రైతు అంటే తెలంగాణలో దాదాపు భూములు కొనుగోలు చేసి అవి పట్టా చేయించుకోవడానికి అంటే ఇప్పుడు సాదా బైనామాలు కూడా దాదాపు 15-20% రైతులు అవి ఇంకా చేసుకోకుండా కాగితాలన్నీ కొన్ని ప్రభుత్వం యంత్రాంగం దగ్గర ఉన్నాయి, ఇంకా కొన్ని రైతుల దగ్గర ఉన్నాయి. కాబట్టి అవి ఇమ్మీడియట్లీ ఫైనల్ పేమెంట్ కాగానే పట్టా చేయించుకోవడం, రిజిస్ట్రేషన్ చేయించుకోవడం అని ఆంధ్రాలో ఉన్నది. అది తెలంగాణలో మాత్రం రైతులకు అది లేదు. ఒకవేళ చేయించుకున్నా కానీ గతంలో ఆ రిజిస్టర్డ్ డాక్యుమెంట్లు కూడా దగ్గరే పెట్టుకున్నారు. దానివల్ల ఏంటంటే పాత పట్టదారే కంటిన్యూ అవుతూ వచ్చారు రికార్డులో. దానివల్ల అంటే ఏదైతే భూమి కొని భూమి మీద సాగు చేస్తున్నాడో ఆ రైతుకు ఆ రికార్డెడ్గా పారీలో పొజిషన్ కాలం లేకపోవడం వల్ల పుస్తకాలు వరకు కూడా పోయిన ధరణి సైట్లో పాస్ పుస్తకాలు పట్టదారులకు నామినల్ పట్టదారు వితౌట్ హ్యావింగ్ పొజిషన్, మరి ఆ రికార్డులు వాళ్ళకే వెళ్ళిపోయినాయి పుస్తకాలు. దానివల్ల లా అండ్ ఆర్డర్ ప్రాబ్లమ్స్ create అయింది, సమాజంలో క్రైమ్ రేట్ కూడా పెరిగిపోయింది. దాన్ని అందుకని ఖచ్చితంగా ఈసారి ప్రభుత్వం అది మాన్యువల్ పానీ అనేది ఖచ్చితంగా తీసుకురావాలి. ఎందుకంటే పానీ ఎందుకు చెప్తున్నామంటే రెవెన్యూ శాఖ నిర్వహించే 11 ప్రతి సంవత్సరం నిర్వహించే 11 రికార్డులలో ఈ పహానీ అనేది అది account number 3, village account number 3 అనేది పహానీ చాలా ముఖ్యమైనది. దాంట్లో 31 కాలమ్స్ ఉంటాయి. అందులో 11 to 15 అనేది ఆ రైతు అతనికి రైతుకు ఉండబడ్డ హక్కుల గురించి, భూమి హక్కుల గురించి చెప్తాయి. 12వ కాలం అతని యొక్క పట్టదారు కాలం, అది అతని పట్టా హక్కులు చెప్తుంది. 13 అనుభవదారు కాలం అని ఉంటుంది. ఇది ఒక స్టాట్యుటరీ ఫామ్. ఇది ఒకతను కోర్టులో ఒక ఇంజంక్షన్ ఆర్డర్ వెకేట్ చేయాలనుకోండి, దాన్ని వెకేట్ చేయాలంటే ఇప్పుడు అతని పొజిషన్లో అతని పేరు ఉంటే ఒక స్టాట్యుటరీ ఫామ్ పహానీ కాక నకలు తీసుకెళ్తే మరి ఇతని పొజిషన్ మీద ఉన్నాడు కాబట్టి అట్లా ఇంజంక్షన్ ఆర్డర్స్ కూడా కొన్ని వెకేట్ అయ్యే పరిస్థితి ఉన్నది. మరి పోయిన ధరణి సైట్లో అది లేకపోవడం వల్ల అతని పొజిషన్ అనేది ప్రూవ్ చేసుకోలేకపోయిన రైతు. అందువల్ల ఇంకోటి ఏంటంటే ధరణి అది అథెంటిసిటీ సంతకం కూడా లేదు దాని మీద. కోర్టులో ఆ డాక్యుమెంట్ ఫైల్ చేసినా కానీ కోర్టులో మార్క్ కాలేదు. అవి పాని అనేది అది ఒక వ్యాలిడిటీ అనేది లేకుండా పోయింది. అందుకనే ఈసారి అంటే గ్రామ స్థాయిలో దాంట్లో ఇవన్నీ చేయడానికి గ్రామ స్థాయిలో ఒక విఆర్ఓ లాంటి ఒక వ్యవస్థ ఉండాలా. దాన్ని మార్పులు చేర్పులు ఏవైతే ఉన్నాయో అవి అప్ టు డేట్ ఎప్పటికప్పుడు చేయడానికి పొజిషన్ కాలం అనేది రైతుకు చాలా ఇంపార్టెంట్. దీనివల్ల చాలా ఇబ్బందులు అతను నమోదు చేయకపోవడం వల్ల పట్టదారుకు ఇప్పుడు జనరేట్ అయ్యి ఈ కొత్త సిస్టమ్ ధరణి సిస్టంలో పోవడం వల్ల చాలా ఇబ్బందులు ఫేస్ అయినరు. కాబట్టి ఇప్పుడు ఈ వ్యవస్థలో ఖచ్చితంగా ఆ మాన్యువల్ పానీ రావాలి, విఆర్ఓ ఉండాలి, పొజిషన్ కాలం అనేది ఉండాలి. ఇంకోటి ధరణిలో అప్పుడు జరిగింది ఏంటంటే నోటీస్ సిస్టమ్ లేదు. ఏదన్నా ఒక మొటేషన్ ఇంప్లిమెంట్ చేసేటప్పుడు ఖచ్చితంగా నోటీస్ అనేది అప్పుడు గతంలో ఫామ్ 8 నోటీస్ ఇచ్చేది. ఒక 7 days 15 days time ఇచ్చి అతను అంటే అతను యాక్చువల్గా అమ్మిన దానికి పొజిషన్ మీద ఉన్నాడా లేదా, పొజిషన్ లేకుండా ఉన్న డాక్యుమెంట్స్ కూడా ఉంటాయి కొన్ని. అతను పొజిషన్ లేకుండా కూడా రికార్డులో నామినల్ పట్టదారు ఉంటే నేను పట్టదారు ఉంటా కదా అని తీసుకుపోయి రిజిస్ట్రేషన్ ఆఫీస్ రిజిస్ట్రేషన్ చేస్తాడు, కానీ భూమి మీద ఉన్నాడు. మరి అతను ఒకవేళ అమ్ముకున్న కొనుగోలు చేసిన వ్యక్తి కూడా దాన్ని ఇంప్లిమెంట్ చేయించుకోకుంటే ఈ పాత పట్టదారే కంటిన్యూ అవుతుంటాడు. అతను రికార్డులో చూసుకొని నేను ఇంక పట్టదారు ఉన్నా అని చెప్పి ఇంకో వ్యక్తికి పట్టా మార్పిడి చేసే అవకాశం ఉంటుంది. ఇవన్నీ క్లారిఫై చేసుకోవాలంటే ఖచ్చితంగా నోటీస్ అనేది ఇంపార్టెంట్. స్పెసిఫిక్ పీరియడ్ దానికి టైం ఇవ్వాలా, 1 వీకా 15 డేసా, దాంట్లో ఇంట్రెస్టెడ్ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో అందరికీ నోటీస్ ఇచ్చిన తర్వాతనే తొందరపడకుండా, ఎందుకంటే ధరణి సైట్లో అమ్మిన అతని పుస్తకం కొన్న అతని పాస్బుక్ రెండు తీసుకపోతే ఎమ్మటే డిలీట్ చేసిరు, అతనికి ఇంక్లూడ్ చేసిరు. దానివల్ల చాలా ప్రాబ్లమ్స్ అనేవి వచ్చినాయి. ఇంకోటి ఏంటంటే ధరణిలో అప్పలేట్ అథారిటీ లేదు, ఓన్లీ సివిల్ కోర్ట్ అని ఇచ్చారు. సివిల్ కోర్ట్ దాంట్లో ఆర్డీఓ అప్పీల్ లేదు, ఈ revision petition collector level appeal లేదు. ఇచ్చిన రికార్డింగ్ అథారిటీ ఇచ్చిన ఆర్డర్ మీద డైరెక్ట్గా కోర్టుకే, సివిల్ కోర్టుకే పొమ్మని చెప్పారు. అది సివిల్ కోర్టు పోవడం వల్ల ప్రజలకు చాలా ఇబ్బందులు అయినాయి. ఇంకోటి ఏంటంటే ధరణిలో ఏదైతే పుస్తకాలు ఎలక్ట్రానిక్ పాస్బుక్స్ జనరేట్ అయినాయో, పట్టదారు పాస్బుక్ కమ్ టైటిల్ అనేది అందులో చాలా 10-15% మిస్టేక్స్ పడాయి. దాంట్లో పేరు, ఇంటి పేరు, తండ్రి పేరు, తర్వాత నేచర్ ఆఫ్ పట్టా, భూమి స్వభావం అనేది, తర్వాత ఇంకోటి ఏంటంటే భూమి పొందిన విధం, ఆయన అనువంశికమని ఉంటే దాంట్లో సాదా బైనామని పడ్డది. అట్లా కొన్ని పట్టా భూమి ఉంటే పట్టా బదులు దాంట్లో లావుని పట్టా వచ్చినాయి. అంటే ఇవన్నీ పొరపాట్లు జరిగినాయి. దాని ఎడిట్ ఆప్షన్ సరిగా లేక రైతులు ఈ కలెక్టరేట్ చుట్టూ, సీసీల చుట్టూ చాలా తిరిగి వందలు వేల కొన్ని చాలా పెండింగ్ ఉన్నాయి. అవన్నీ దృష్టిలో పెట్టుకునే ఈ తెలంగాణ ప్రభుత్వం ఈ యాక్ట్ అనేది భూమి హక్కుల చట్టం 2024 అనేది బిల్ తీసుకొచ్చారు. దీన్ని ప్రజల్లోకి తీసుకొచ్చి విస్తృతంగా డిస్కషన్ చేయాలని, మేధావులు ప్రజల నుంచి కూడా ఈ సలహాలు సూచనలు స్వీకరించాలనేది తీసుకొచ్చారు. ఇది చాలా సంతోషకరమైన విషయం తెలియజేస్తుంది.
అంటే ధరణి వల్ల ఎక్కువ లాభాలు ఉన్నాయా, అసలు ఏం నష్టాలు ఉన్నాయి ధరణి వల్ల?
ధరణి వల్ల ఇమ్మీడియట్లీ అంటే నోటీస్ ఇవ్వకుండా మార్పులు చేసింది. అంటే దానివల్ల ఒక రైతు, ఒక పట్టదారు ఒక భూమిని అమ్ముకున్నాడు. అతను గతంలో అమ్మిండు, అతను రిజిస్ట్రేషన్ చేయించుకోలేదు, లేకుంటే డాక్యుమెంట్ రిజిస్ట్రేషన్ అయినా కానీ దాన్ని ఇంప్లిమెంటేషన్కి ఇచ్చుకోలేదు. దానివల్ల అసలు ఒరిజినల్ పట్టదారు కంటిన్యూ అయ్యిండు దాంట్లో ధరణిలో. అతను ఏం చేశాడు, వేరే వాళ్ళకి అమ్ముకున్నాడు.
కానీ
దానివల్ల పొజిషన్ లేని అతను కూడా ఆ రికార్డుకు రావటం. ఇంకోటి ఏంటంటే అక్కడ ఆ పొజిషన్ కాలం అనేది లేదు.
లేదు.
ధరణి పానీలో కబ్జా కాలం అనేది అనుభవదారు కాలం లేకపోవడం వల్ల ఈ చాలా మిస్టేక్స్ అనేవి అవి జరిగి ఖచ్చితంగా ఈ తెలంగాణ ప్రభుత్వం గుర్తించి ఖచ్చితంగా దాన్ని అనుభవదారు దాంట్లో ఇంకోటి మరి సెక్షన్ 4 సబ్ సెక్షన్ 6లో మరి మేము పొజిషన్ దాంట్లో రాష్ట్రం ఎంట్రీ చేస్తామని చెప్పారు. కానీ మరి dharani portal చేస్తారా మాన్యువల్ చేస్తారా అని రాయలేదు. మరి ఖచ్చితంగా మాన్యువల్ పహాని సైమల్టేనియస్గా ధరణి పోర్టల్తో పాటు ఖచ్చితంగా మాన్యువల్ పహాని కూడా ఉంటే అది ఎప్పటికైనా అది ఉండే రికార్డ్. అది ధరణిలో ఉన్నది ఈ సంవత్సరం ఈ ఫస్ట్ ఇయర్ వరకు జూలై నుంచి జూన్ వరకు ఉంటుంది, మళ్ళీ డేటా ఎగిరిపోతుంది. అది ప్రతి సంవత్సరం రైతు అతను తెలిసి ఇది పానీ తీసుకోవాలంటే ఆలోచన అతనికి ఉండదు. ఏదో అవసరమైనప్పుడు తహసీల్ ఆఫీస్ పోవటం, వెనక పానీలు ఉంటే సర్టిఫైడ్ కాపీస్ పానీ తీసుకునేది, రేపు అది కోర్టు కానీ బ్యాంకు లోన్ కానీ దేనికైనా అవసరాలకు దాని వాడికి అది ఎప్పటికైనా అది పర్మనెంట్ రికార్డుగా స్టోర్ అయి ఉండేది. అది దానివల్ల చాలా ప్రయోజనం అనేది ఉండేది.
రెవెన్యూ కోర్టులు రద్దు కావడం వల్ల నష్టం జరిగిందా, లాభం జరిగిందా? అంటే ఇప్పుడు జాయింట్ కలెక్టర్ కోర్టు ఉండేవి, కలెక్టరేట్ లో అప్పీల్ చేసుకునే పద్ధతి ఉండేది.
అదే
అది మొత్తంగానే రద్దు చేసి కంప్లీట్ గా సివిల్ కోర్టుకు వెళ్ళండి అని ప్రభుత్వం భావించడం ఏ మేరకు సబబు?
అది కరెక్ట్ కాదు. దానివల్ల రైతులకు ఇబ్బందులు జరిగింది. దానివల్ల ఎందుకంటే అవి గతంలో ఆర్డీఓ గారి దగ్గర సబ్ సెక్షన్ 5 కింద 89 రూల్ 22A కింద అప్పలేట్ అథారిటీ ఆర్డీఓ ఉండేది. తహసీల్దార్ నుంచి రికార్డు తెప్పించుకునేది, తెప్పించుకొని నోటీసులు ఇచ్చేది, ఇచ్చి మొత్తం అంటే అవసరం అనుకుంటే ఫీల్డ్ రిపోర్ట్ ఫీల్డ్ లెవెల్లో తహసీల్దార్ నుంచి లేటెస్ట్ రిపోర్ట్ తెప్పించుకొని డాక్యుమెంట్స్ ఏం చెప్తున్నాయి పానీస్ కానీ ఇంకేమైనా డాక్యుమెంట్స్ ఉంటే తెప్పించుకొని దాని ప్రకారం దాని మెరిట్స్ మీద కేసు డిస్పోజ్ చేసేది. ఒకవేళ అక్కడ కూడా ఎవరైనా అగ్రివ్డ్ పర్సన్ ఉంటే మళ్ళీ జిల్లా కలెక్టర్ గారి దగ్గర సెక్షన్ 9 కింద రూల్ 23 కింద అప్పీల్ వేసేవాళ్ళు, అక్కడ రిలీఫ్ పొందేవాళ్ళు. దానివల్ల అది అపలేట్ అథారిటీ ఆర్డీఓ కలెక్టర్ గారు ఉండటం వల్లనే ప్రజలకు చాలా మేలు జరిగింది.
గత ప్రభుత్వం అసలు రెవెన్యూ వ్యవస్థనే రద్దు చేయాలి, అంత పంచాయతీరాజ్ కలపాలని అనుకున్నది, అది ఏ మేరకు సబబు?
అది అనేది కరెక్ట్ కాదు. ఎందుకంటే సరే గ్రాస్ రూట్ లెవెల్లో రికార్డ్స్ మెయింటైన్ చేయడంలో కానీ ఇప్పుడు ప్రభుత్వాలు చెప్తున్నట్టు ఏమనంటే విఆర్ఓ వ్యవస్థ ఎందుకు చేసేసారంటే మరి కరప్షన్ గురించి చెప్తున్నారు.
హైలీ కరప్షన్ అని,
కరప్షన్ అనేది అది వ్యవస్థీకృతమైనది, ఒక రెవెన్యూ వరకే అది పరిమితం కాదు. అది కాకపోతే ఇంకో నా సూచన ఏంటంటే విఆర్ఓ సిస్టమ్ పెట్టి కూడా వాళ్ళని 3 years వరకు తర్వాత ట్రాన్స్ఫర్ చేయాలి, 3 years వరకే ఉంచాలా. గత ప్రభుత్వంలో జరిగింది 8 ఏళ్ళు, 10 ఏళ్ళు, 12 ఏళ్ళు కూడా ఒకే దగ్గర పనిచేసారు. దానివల్ల కూడా ఆ గ్రాస్ రూట్ లెవెల్ మొత్తం అట్లా పాతుకుపోయి కొన్ని తప్పులు జరగడానికి కూడా ఆస్కారం జరిగింది. అట్లా కాకుండా ఖచ్చితంగా గ్రామ స్థాయిలో ఇప్పుడు ఏదో బ్యాంకులు అయితే సాయంత్రం కూడా ఆయన ఆఫీస్ అవర్స్ అయిపోయినాక బ్యాలెన్స్ షీట్ టాలీ చేసుకొని ఇంటికి వెళ్ళిపోతాడు. ఇది అట్లా కాదు. ఇప్పుడు ఎప్పుడూ నిరంతరంగా ఫ్లక్చుయేషన్ చేంజెస్ జరుగుతూనే ఉంటాయి, అమెండ్మెంట్స్ అవుతుంటాయి. భూములు అంటే పట్టా భూములు ఉంటాయి, గవర్నమెంట్ ఉంటాయి, గవర్నమెంట్ ల్యాండ్ల బంచరాయి, పోరంబోకు, కాలేజీ ఖాతాలు, ఇనాం ల్యాండ్స్ ఉంటాయి, వక్ఫ్ ల్యాండ్స్ ఉంటాయి, ఎవెక్యూ ల్యాండ్స్ ఉంటాయి, పైగా ల్యాండ్స్ ఉంటాయి, జాగీర్ ల్యాండ్స్ ఉంటాయి, ఈ రకరకాల భూములు ఉంటాయి. కాబట్టి ఎప్పుడు ఇది ఫీల్డ్ రిలేటెడ్ కాబట్టి ఏదో ఒక ప్రాబ్లం వస్తుంది, ఫీల్డ్ మీద పోవాల్సి వస్తుంది, ఒక రికార్డ్ అనేది మెయింటైన్ చేయవలసి వస్తుంది. కాబట్టి గ్రామ స్థాయిలో ఖచ్చితంగా విఆర్ఓ వ్యవస్థ అనేది ఉండటం దానివల్లనే ప్రజలకు అనేది లాభదాయకం అనేది ఉంటుంది, ఉండాలి.
రెవెన్యూ సంబంధమైన అనేక విషయాలు సెక్షన్స్, సబ్ సెక్షన్తో సహా మనకు వివరించి రెవెన్యూ సంబంధమైన జ్ఞానాన్ని మనకు అందజేశారు. నిజంగా రెవెన్యూ వ్యవస్థలో ఉన్నటువంటి అనేక ఇబ్బందులు, లోపాలు ప్రజల్ని బాగా యాతనకు గురి చేస్తూ ఉన్నాయి. వాటికి సంబంధించిన అవగాహన కల్పించినందుకు మన న్యాయవాది రిటైర్డ్ భద్రయ్య గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాం. నమస్తే అన్న.
Chetana News కృతజ్ఞతలు.